కార్యకర్తలు నిరుత్సాహపడకండి, తాను మళ్లీ గెలుస్తా, మంత్రిని అయి మీ ముందుకు వస్తా అని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. తనకు ఆ నమ్మకం ఉందని, అతి తక్కువ కాలంలోనే ప్రజా వ్యతిరేకతను మన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి ఎదుర్కొంటున్నారని, ఓవైపు వరి పైర్లు ఎండిపోతున్నా ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని నిప్పులు చెరిగారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో ఆయన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ గెలుపు సోషల్ మీడియా వల్ల మాత్రమే సాధ్యమైందని, బెజ్జంకి మండలంలో ముగ్గురు, నలుగురు సోషల్ మీడియా వాలంటీర్లు కసిగా ఆకలిగానున్న పులుల్లా కష్టపడ్డారని, ఎన్నికల ముందుకు తాను మండలంలోని అన్ని గ్రామాల్లో పలు అభివృద్ధి పనుల కోసం ఐదు కోట్ల ముప్పై లక్షల నిధులు మంజూరు ఇప్పించి పనులను సైతం ప్రారంభించే దశలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ వాటిని రద్దు చేయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎందుకు ప్రజల్లోకి తీసుకెళ్లడం లేదని ఆయన ప్రశ్నించారు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్న కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి లేరని, అయినా విజయం సాధించిందని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన స్పష్టం చేశారు. తాను కార్యకర్తలను ఇప్పటికీ సంపూర్ణంగా నమ్ముతున్నానని, వారి వద్ద ఒక్క రూపాయి కూడా ఏనాడు ఆశించి పనిచేయలేదని, అయినా కొందరు కార్యకర్తలు పార్టీకి ద్రోహం చేయడం వల్లే తాను ఓడిపోయానని రసమయి ఆవేదన చెందారు.